Hello అందరికీ, welcome back to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి function style upma అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు పర్ఫెక్ట్ రెసిపీ ఎలా చేయాలో అర్థమైపోతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. అండ్ మీలో ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సో ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా ఒక గంజు పెట్టేసుకొని అందులోకి మీరు ఎంత చేసుకుంటున్నారో దాని క్వాంటిటీని బట్టి upma రవ్వని వేసేసుకోండి. వేసేసుకొని ఒక 2 నిమిషాలు మంచిగా ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే గంజిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకొని ఇందులోకి ముందుగా పల్లీలని వేసుకోండి. పల్లీలు వేస్తే ముందుగా వేస్తే అవి మంచిగా వేగిపోతాయి అన్నమాట. సో నేను ఇక్కడ ఓన్లీ పల్లీలే వాడుతున్నానండి. మీకు నచ్చితే జీడిపప్పు కూడా వేసేసుకోవచ్చు, జీడిపప్పు ఇంకా శనగపప్పు అవి కూడా. అండ్ పల్లీలు వేసిన తర్వాత మినప్పప్పు, ఎండుమిర్చి అండ్ ఒక్క 4-5 మెంతులు అండ్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోండి. పల్లీలు వేసుకున్నాక ఇంకా స్టెప్ బై స్టెప్ అన్నీ వేసేసుకోవాలి. సో అన్నీ కూడా పర్ఫెక్ట్గా వేగిపోతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇలా వేగుతుండగానే మనం ఒక medium size of onion and chillies వేసేసుకోవాలి. ఇలా చిల్లీస్ చిన్నగా తరుక్కుంటే ఉప్మాలోకి మనకి చాలా బాగుంటుంది తింటుంటే. అండ్ కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోండి. అండ్ ఉల్లిపాయలు మగ్గనీకి కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకోండి చిటికెడంతా. అండ్ ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకోండి. అండ్ అందరూ చాలామంది ఏంటంటే ఎక్కువగా ఏం యాడ్ చేయరు ఉప్మాలో. అండ్ కొందరైతే అసలు ఉప్మానే తినరు కదా. సో అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ మసాలా ఉప్మాని ఫంక్షన్ స్టైల్లో ఒక్కసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. అండ్ కొద్దిగా జస్ట్ మనం చిటికెడంతా అనుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. అంటే upma తినని వాళ్ళు ఖచ్చితంగా తింటారు. సో ఈ కొద్దిగా అల్లం వెల్లుల్లి యాడ్ చేయడం వల్ల ఈ ఉప్మాకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీకు నచ్చకపోతే ఇది స్కిప్ చేయొచ్చు. ఇది స్కిప్ చేస్తే మీరు కొద్దిగా రసం పౌడర్ ఉంటుంది కదా, జస్ట్ ఒక చిన్న స్పూన్ అలా యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇవి ఒక 2 to 3 minutes ఇలా వేపుకున్నాక మంచిగా బాయిల్ అయినాక ఒక కప్ ఆఫ్ టమాటోస్ కూడా ఇలా చిన్నగా తరిగేసుకొని వేసుకోండి. ఇవి మగ్గేంత వరకు మంచిగా మగ్గబెట్టుకోండి టమాటాలు. మీకు పెద్దవైతే ఒక 3 తీసుకోండి, సారీ పెద్దవైతే ఒక 2 తీసుకోండి, చిన్నవైతే 3 తీసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇంకొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోండి.
అండ్ మంచిగా మగ్గాలండి, ఒక 50% మగ్గితే సరిపోతుంది. అండ్ మనం అల్లం ఎంత వేసుకున్నాం, చిటికెడంత పసుపు కూడా వేసేసుకోవాలి అంతే. సో వేసేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకొని మంచిగా ఒక 2 మినిట్స్ పాటు, అంటే టమాటోలు మనకి కొద్దిగా మెత్తగా అవ్వాలి, అంటే ఒక 50% బాయిల్ అవ్వాలి అంతే. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. కొంతమంది అనుకుంటారు ఏంటండి ఈ ఉప్మాలో ఎన్ని వెజిటేబుల్స్ వేస్తారా అని, బట్ ఒక్కసారి ట్రై చేయండి. మనం అన్నీ ట్రై చేస్తుంటాం కదా, ఒక్కసారి upma ఇలా ట్రై చేయండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. అండ్ ఇప్పుడు మనం upma ఒక కప్పు upma రవ్వ తీసుకుంటే ఒక 2 కప్పుల వాటర్ వేసుకోండి. అండ్ ఇది కొద్దిగా గట్టిగా కాకుండా కొద్దిగా జారుగా ఉంటేనే బాగుంటుంది. సో వీడియోని ఫాలో అయ్యి పర్ఫెక్ట్గా మీరు కూడా చేసుకోండి ఇంట్లో. అండ్ ఇప్పుడే సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. అండ్ ఇలా ఒక బాయిల్ వచ్చిన తర్వాత మనం upma రవ్వని ఇందులోకి యాడ్ చేసుకుందాం. అండ్ మీకు నచ్చితే ఇలా పచ్చి కరివేపాకు కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు, దాని ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అండ్ మనం వేయించి పెట్టుకున్న upma రవ్వని వేసేసుకొని మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, వాటర్ అయితే ఇది upma అనేది మరీ గట్టిగా అస్సలు ఉండకూడదండి, కొద్దిగా జారుగా ఉంటేనే దీనికి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఉండలు లేకుండా మంచిగా ఫైన్గా కలిపేసుకోండి. అండ్ సిమ్లో పెట్టుకొని కలిపేసుకోండి, సో that మనకి upma అనేది దగ్గర పడకుండా ఉంటుందన్నమాట. ఇలా ఉండలు ఉన్న దగ్గర మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా కంప్లీట్గా ఉండలు పోయాక జస్ట్ ఒక 5 మినిట్స్ అంతే, సిమ్లో పెట్టేసుకోండి, లిడ్ పెట్టేసేయండి అంతే. ఇంకా మనకి function style upma రెడీ అయిపోతుంది. నచ్చితే కొద్దిగా కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసేసుకోండి. ఇంతే అండి, మన function style upma అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ మీకు ఇంకేదైనా రెసిపీ కావాలంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీరు ఇంకా మీలో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే so please do subscribe. Thank you for watching. Bye bye.